డిజిటల్ కార్డు సర్వే ప్రక్రియను ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ అన్నారు. గురువారం గణపురం మండలం బుర్రకాయలగూడెంలో జరుగుతున్న డిజిటల్ కార్డు సర్వే ప్రక్రియను గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భూపాలపల్లి నియోజకవర్గ పరిధిలో భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై రెండవ వార్డు గణపురం మండలంలోని బుర్రకాయలగూడెం గ్రామాన్ని ఎంపిక చేసినట్లు ఆయన తెలిపారు. జిల్లాలో జరుగుతున్న సర్వే ప్రక్రియ పర్యవేక్షణకు నోడల్ అధికారిగా ఆర్డీఓ మంగీలాల్ని నియమించామని తెలిపారు. మున్సిపల్ బుర్రకాయలగూడెంలలో జరుగుతున్న సర్వే ప్రక్రియకు రెండు టీములు ఏర్పాటు చేశామని, ప్రతి టీముకు ముగ్గురు సిబ్బందిని నియమించినట్లు తెలిపారు. అవసరం మేరకు సర్వేకు అదనపు టీములు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పైలట్ పద్ధతిన అమలు చేయనున్న కుటుంబానికి డిజిటల్ కార్డు సర్వే ప్రక్రియలో కుటుంబం యొక్క సమగ్ర సమాచారాన్ని నమోదు చేయాలని అన్నారు. ప్రతి ఒక్క కుటుంబం వివరాలు డిజిటల్ కార్డు సర్వేలో తప్పకుండా నమోదు చేయాలని అధికారులను ఆదేశించారు. కుటుంబ సర్వేకు కావలసిన నోడల్ అధికారి బృందాల పనితీరును పర్యవేక్షణ చేయాలని అన్నారు. కుటుంబ గుర్తింపు కోసమే ఈ సర్వే నిర్వహించడం జరుగుతుందని, దీనిలో భాగంగా కుటుంబంలో ఎంతమంది ఉన్నారో వారి సమగ్ర వివరాలు నమోదు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నోడల్ అధికారి ఆర్డీఓ మంగీలాల్ తదితరులు పాల్గొన్నారు.
మీరు వద్దు, అతనికి ఇవ్వకండి. అతను ఏదో తప్పు రాస్తున్నాడు, అతనికి అవగాహన లేని వానికి ఎందుకు ఇచ్చారు మీరు? మీరు నిన్న ట్రైనింగ్ తీసుకున్న ఆర్ఐకి చెప్తున్నాను అంతే.
ఆధార్ కార్డు ఆధార్ కార్డులు అన్ని
ఏం లేదు, మీరు జస్ట్ ఇవ్వండి, డీటెయిల్స్ ఇవ్వండి. రేషన్ కార్డు ఏం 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 అవసరం లేదు.
చాలా సింపుల్ ఉంది.
డాటా మనకు ఆల్రెడీ వచ్చింది. సో ఓకే, స్ప్లిట్ చేస్తున్నారు, చేశారా?
స్టార్ట్ చేస్తాను. రాస్తాను సార్.
రైట్ రైట్, తొందరపడకండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు.
చిన్న డౌట్ సార్. మీ మీ భార్య పేరు?
కామన్.
ఇది ఇది పాలేరు సమ్మక్క ఉంది సార్. అయితే ఇది రాంగ్ అయి వస్తే నేను.